ఏంటంటే వాళ్ళ సీక్రెట్ ఆఫ్ their happiness అంటే రెండు బాత్రూమ్లు కట్టుకున్నారు.
ఆ!
భార్యాభర్తలుగా ఆమె చెప్పేది, ఎప్పుడు గొడవ వచ్చేది బాత్రూంలోనే, ఈయన కూర్చుంటే అరగంట.
ఆ! <laughs>
ఎప్పుడు చాలామందికి ఇళ్ళల్లో గొడవ వచ్చేది బాత్రూంలోనే.
ఆ!
కాబట్టి నువ్వు ఎప్పుడన్నా ఇల్లు కడితే రెండు బాత్రూమ్లు పెట్టుకో, అంటే సక్సెస్ ఆఫ్ మ్యారేజ్ ఏంటంటే రెండు బాత్రూమ్లు.
ఆ! Separate, separate. <laughs>
So she had a very good humour, very humorous ఇద్దరు. కృష్ణ గారు కూడా అంతే, మహేష్ కూడా అదే హ్యూమర్ వచ్చింది.
ఆ! హ్మ్.
సో రెండు బాత్రూమ్లు is success of marriage అనేది.
మ్యారేజ్ అంటే <chuckles> సక్సెస్‌ఫుల్ మ్యారేజ్‌కి రీజన్.
సో రెండు డ్రెస్సింగ్ రూమ్స్, రెండు బాత్రూమ్స్ ఉండేవి.
ఓకే.
సో ఇదంతా ఆమె డ్రెస్సింగ్. కొన్ని అంటే తీస్తాం, కొన్ని అంటే మనం పంచాం చీరలు అవి కొన్ని పంచాం.
హుహు.
అంటే ఇంకా ఎక్కువ కొన్ని మా మెంబర్స్కి ఆమె చీరలన్నీ కూడా మా మెంబర్స్కి పంచాం, ఎవరికి కావాలంటే వాళ్ళు.
హ్మ్.
అంటే చీరలు ఇచ్చేయాలి కానీ పంచెలు కూడా కృష్ణ గారిది ఇద్దరిది కూడా.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరికో ఇస్తే అనాథాశ్రమం ఇస్తే మంచిదే, కానీ మా మీద చాలామంది పూర్ పీపుల్ ఉన్నారు, చాలామంది వాళ్ళు బట్టలు పెట్టుకోవాలనే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
సో అది ఎంత తృప్తి అయిందంటే ఆమె బర్త్డే
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
రోజున, సో పవిత్ర బర్త్డే కూడా ఆ రోజే, వాళ్ళిద్దరిది ఫిబ్రవరి 20th.
హ్మ్.
So ఆ రోజే పంచాం.
ఓకే. ఆ!
ఎంత హ్యాపీగా తృప్తిగా భోజనం పెట్టి పంపించాం అందరికీ.
హ్మ్.
So we had a very good,
but అది చాలా అంటే వెరీ గుడ్ కోయిన్సిడెన్స్ కదా సార్. ఇద్దరు బర్త్‌డేస్ ఒకేలా it's kind of signalling కదా యూనివర్స్ నుంచి.
yes, very rare, అది very rare, very rare. It's universe signal, it's rare rare thing, very rare. February 20th.
హ్మ్.
So
అంటే you believe పవిత్ర గారు కూడా she is also అంత స్ట్రాంగ్ వుమెన్ అని.
she a replica of my mother, her heart, her mind, her soul.
అబ్బా!
ఎప్పుడు మా మదర్ అనేది, నీకు అన్నీ చేశాను, ఒక మంచి లైఫ్ పార్ట్నర్ నేను ఇవ్వలేకపోయానని లాస్ట్లో చెప్పాను.
హ్మ్.
I'm happy, you don't worry అని చెప్పాను.
అవునా?
She understood. కళ్ళల్లో చూసుకున్నాం నేనమ్మ.
హ్మ్.
I said I'm happy. She was in bedridden.
హ్మ్.
I'm happy, ధైర్యంగా ఉండండి అన్నాను.
హ్మ్.
So yeah, I see my mother in Pavitra.
అది ఒక సన్ ఈ అంటే ఎవరు ఇవ్వరు సార్ ఆ comment.
Yes.
It's amazing.
So ఇది వాళ్ళ బెడ్రూమ్, ఇది the most private place. So anyway, ఇది ఎవరికి ఇంతవరకు ఎక్స్పోజ్ కాలేదు. ఫస్ట్ టైం I డ్రీమ్కే you're seeing it for the importance of the interview.
Thank you. Thank you so much.
And so ఇది ఇటు ఆమె ఉండేది, అటు ఇటు ఇక్కడ ఆయన పడుకునేవాడు. సో అదే ఆమె కొన్ని అలా పెట్టి పెట్టాం జస్ట్ ఫర్ the memory. ఇవన్నీ కూడా ఆమెకు ఫేవరెట్ వాళ్ళ పెళ్లి ఫోటో ఇది తిరుపతిలో.
ఆమెకి ఇది చాలా ఇష్టమైన ఫోటో. అది మీనా ఆమె డైరెక్ట్ చేసిన ఫస్ట్ పిక్చర్లో కృష్ణ గారి కాటుకు పెడుతుంది దాంట్లో.
ఓకే.
సో ఆమెకు చుక్క ఇది.
బుగ్గ చుక్క.
సో
ఆ డేట్ కూడా ఉంది, 5/9/70.
70. సో ఇవన్నీ కూడా నవీన్ అప్పుడు జయలలిత గెటప్ వేసాం నవీన్కి, మదరే వేసింది గెటప్ మేకప్. సో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది వాడికి ప్రింట్.
సరిపోయారు కరెక్ట్గా, కరెక్ట్గా అలా.
అంటే అది చాలా, అంటే నీకంటే నీ కొడుకంటే ఇష్టం రా అనేది. అదేంటి అంటే అసలు కంటే కొసరే ఎప్పుడు ఎక్కువ, పాలు అడిగినా కూడా లాస్ట్లో మనం పాలు ఇంత అడుగుతాం, అదే వాడంటే చాలా ఇష్టం అని. సో చాలా ప్రాణం నవీన్ అంటే చాలా ప్రాణం. ఇది వాళ్ళిద్దరు దేవదాస్ అండ్ పార్వతిగా చేసిన ఫోటో ఇది.
సార్ ఇప్పుడు మ్యారేజ్ అయినప్పుడు మీ ఏజ్ ఎంత సార్ అప్పుడు?
I was I think 7 years, 1970 అంటే 7 years.
7.
I was 7 years. I was 7 years అప్పుడు. సో ఆమెకి పిల్లులు అంటే ఇష్టం కాబట్టి అన్ని పిల్లి బొమ్మలు అన్నీ ఎక్కడున్నా పిల్లిది ఉంటుంది అన్నీ. ఇది yeah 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 yeah.
చాలా ముచ్చటగా చూసుకునే వాళ్ళు కదా, చూసుకునే వాళ్ళేమో కదా ఇవన్నీ.
So ఇది కృష్ణ గారి గృహ, ఇది ఆయన డ్రెస్సింగ్ రూమ్, ఆయన బాత్రూమ్ ఇది. బట్ అక్కడ కూడా సాక్రిఫైస్ చేసి ఆయన పెద్ద బాత్రూమ్ ఇచ్చేది, ఎందుకంటే he used to like big bathroom, big rooms.
Okay.
So ఆయనకి బాత్రూమ్ నుంచి చిన్నదాన్ని పెట్టుకుంది. చిన్న చిన్న దాంట్లో అది చిన్నదో పెద్దదో కావచ్చు, but sacrificing a beautiful space.
యా.
ఇవన్నీ కృష్ణ గారి అంటే కొన్ని ఆయన కొన్ని ఉంచేసాము, ఇవన్నీ కూడా ఆయన ప్యాంట్స్ ఇవన్నీ కూడా కొన్ని ఇచ్చేసి కొన్ని ఉంచేసాం. ఇది కృష్ణ గారు గ్యాలరీ అనమాట ఇది. సో ఆయన గురువుగారు అంటే గురువులకి ఎంత గౌరవం మనం ఇస్తామంటే హిందువులు మన ఇండియన్స్, ఆదుర్తి సుబ్బారావు the legend, ఆయన గురువు, తేనె మనుషులు ఇవన్నీ. సో అలాగే రోజు వచ్చినప్పుడు ఆయన దండం పెట్టేవాడు అంట. అట్లా ఒకసారి చూసి తర్వాత ఆయన పద్మశ్రీ, ఆయన ఫేవరెట్ Memories. ఈ రేడియోగ్రామ్ మా అమ్మ నేను 7వ ఏట కొనింది. It's an antique piece.
oh, Radiogram ఇది.
It's radiogram with recording everything, I mean with record player. So this was the family speakers.
ఇవి స్పీకర్సా ఇవి? Okay
Speakers antique. It's nearly I think 50 years old, 50 years అయిపోయింది ఇది.
okay.
సో ఇది అప్పుడు నా చిన్నప్పుడు కొనింది అనమాట ఇది. సో ఇదంతా ఫ్యామిలీ, అప్పుడు టీవీలే ఉండేవి కాదు కదా, ఒక్క దాని ముందు అందరూ కూర్చుని రేడియో ప్రోగ్రామ్, హార్లిక్స్ ఏదో పిల్లలకి, ఈవినింగ్ అయితే లేడీస్ టైం అనమాట, అందరూ వాళ్ళ పాటలు, ఈ ఫ్యామిలీ అంతా కూడా దీని ముందు కూర్చుని నేను పిల్లలం. పొద్దున మా అమ్మ అను అవ్వగారు శకుంతల గారు సుప్రభాతం వేసేవాళ్ళు. సో అవన్నీ దీంట్లో వింటూ ఆ ఫ్యామిలీ అలా ఉండేది ఆ రోజులు. ఇప్పుడు ఎక్కడుంది, అవన్నీ లేవు.
అదే
సో ఆల్ this
అప్పట్లో ఎంత ఉంటుంది సార్ ఇది? ఎంత ఉండి ఉంటుంది?
ఏమో నాకు తెలియదు, I don't know all that, but <laughs> it's quite an expensive. అప్పట్లో రేడియోగ్రామ్ అంటే చాలా ఎక్స్పెన్సివ్.
యా.
అంటే ఒక హైదరాబాద్ లాంటి దాంట్లో 15, 10, 20 మంది దగ్గర ఉండేదేమో అప్పట్లో, అంతే కదా. If you think it's great ఇదనమాట.
అవును సార్, కరెక్ట్.
ఆ రోజు రేడియోగ్రామ్ ఇంట్లో ఉండడం అంటే ఇంకా ఓల్డ్ ఉంది, అది డిస్మాంటిల్ అయిపోయింది. ఇది కృష్ణ గారు చాలా బ్యూటిఫుల్ పిక్చర్, అందుకని అలా ఉంచేసాను, ఏది కూడా కదిలించలేదు. దీంట్లో మా క్లాస్ ఆఫ్ 80s మా ఫ్రెండ్స్ అందరూ కూడా
ఓకే, ఇది నెట్లో కూడా ఉంది కదా సార్, ఈ ఫోటో చాలా సర్క్యులేట్ అయింది.
ఉంది. Every year we meet once every అంటే దాని వెనకాల ఏంటంటే మైకేల్ జాక్సన్ అంత సంపాదించి, అంత పేరు సంపాదించి ఒంటరిగా చచ్చిపోయాడు.
yeah.
కాబట్టి ఒకరోజు సుహాసిని ఆలోచన అది, అందరం కలిసి ఉండాలి లాస్ట్ వరకు అనేది. So every year we meet, we spend 48 hours together.
Amazing sir.
ఇది
అంటే ఆ ఏజ్, ఆ Memories, అప్పుడున్న పరిస్థితులు మళ్ళీ రావు కదా sir.
అవును, exact.
It's amazing idea.
ఎంతమంది లెజెండ్స్ కలుస్తున్నారంటే ఇప్పుడు జాకీ ష్రాఫ్ వీళ్ళందరూ కూడా వచ్చేసారు, చిరంజీవి గారు, నాగార్జున. ఇది మా ఊటీ బంగ్లో అనమాట.
Okay.
So every year Krishna గారు బర్త్డే అక్కడ జరుపుకునేవాళ్ళు, ఎందుకంటే జనాలు ఎక్కువ వచ్చేస్తారు, లక్షల్లో వచ్చేవాళ్ళు కాబట్టి అక్కడికి వెళ్తే వేలల్లో వచ్చేవాళ్ళు. వీళ్ళందరికీ వండి పెట్టేది మదర్, వందల్లో వందల్లో వండి పెట్టేది. ఇది మహేష్
అంటే అన్ని వందల మందికి అమ్మ వండేవాళ్ళ పెట్టించి అంత మొత్తం సూపర్వైజ్ చేసేవాళ్ళు.
వండేదంటే మనిషిని పెట్టి ఆ రోజు వచ్చి అందరూ భోజనాలు పెట్టేది, వందల మంది తినేవాళ్ళు. ఒక 10-15 బస్సులు వచ్చేది, అందరికీ భోజనాలు ఉండేది.
ఓకే.
అది ఆ ఆనవాయితీ ఇప్పటికి మేము కంటిన్యూ చేస్తున్నాం, we still continue. ఇది మహేష్, ఇది మహేష్. I think ఇది ఏదనుకుంటా ఆ సినిమా ఏదంటే కొడుకు దిద్దిన కాపురం. సో ఆ టైంలో ఇది ప్రియా. ప్రియా అమ్మకి చాలా ఇష్టం, ప్రియాకి నాకు కూడా చాలా ఇష్టం, అందరి ఇష్టం. ప్రియా అందరికంటే చిన్నది, వైట్ డ్రెస్ వేసుకొని చిన్నప్పుడు ఇంతే ఉండేది, చేయి పట్టుకొని తీసుకెళ్ళేవాడిని.
చిన్నగా.
సో ఇది ప్రియా.
ప్రియా గారు అంటే సుధీర్ బాబు గారి వైఫ్.
సుధీర్ బాబు వైఫ్. ఇది గిరిబాబు గారు, ఇది మాధవరావు గారు, మేకప్ మాధవరావు ఆయన మేకప్ మ్యాన్, త్యాగరాజు గారు ఓల్డ్ Actor. ఇది ఆయన కృష్ణుడు ఎక్కడ థీమ్ కంటిన్యూ అయ్యేది. This is my gym.